ఈఎన్టీ రంగంలో సాటి లేని వైద్య నిపుణులు డాక్టర్ చావా ఆంజనేయులు గారు. Asian E N T and laser treatment centre, Hyderabad.
Right, మీరు ఇప్పుడు వరకు చెప్పింది బాగానే ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కానీ, ఇప్పుడు మన జనసేన కానీ, వైఎస్ఆర్సీపీ గురించి మీరు చెప్తున్నారు. రైట్, ఇప్పుడు జై భారత్ గురించి వస్తే మరి ఏ విధంగా పబ్లిక్లోకి వెళ్దామని చెప్పని అనుకుంటున్నారు? ఎందుకంటే రాజకీయ అనుభవం అనేది ఇప్పుడు చాలా తక్కువ ఉంది ఈ పార్టీకి అనేది. ఇప్పుడు రీసెంట్గా మరి ముందుకు వచ్చింది కాబట్టి.
ఇప్పుడు రాజకీయ అనుభవం తక్కువ, కరెక్టే. రాజకీయ అనుభవం తక్కువ ఉన్నారు. అనుభవంతో ఉన్న వాళ్ళు ఏం చేశారండి?
కాదండి, మీ పబ్లిక్లో రీచ్ ఎలా ఉంది?
రాజకీయంగా రాజకీయంగా అను రాజకీయ అనుభవం పక్కన పెట్టండి సార్. రాజకీయ అనుభవం రాజకీయంగా మా అనుభవం తక్కువ ఉందంటున్నారు, ఓకే, అగ్రీడ్. రాజకీయంగా అనుభవం ఉన్న వాళ్ళు ఏం చేస్తున్నారు? రాజధాని కట్టగలిగారా? పోలవరం కట్టగలిగారా? పోనీ సెంటర్ నుంచి రావాల్సిన రైల్వే జోన్ తీసుకురాగలిగారా? కడప స్టీల్ ప్లాంట్ తీసుకురాగలిగారా? ఏం చేయగలిగారు వీళ్ళు? వీళ్ళ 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 ఖచ్చితంగా మాకు ఒక్కసారి మ్యాండేట్ ఇచ్చి ఒకటండి, ఒకటి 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 ఏ విధంగా తీసుకురాగలమంటే ఆల్రెడీ గవర్నమెంట్స్కి అవకాశాలు వచ్చాయి.
అంటే మీరు వస్తే తీసుకురాగలుగుతారా? మీరు వస్తే తీసుకురాగలుగుతారా? ఏ విధంగా ఏ విధంగా తీసుకురాగలుగుతారు?
పార్ల మనకి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో పా చట్టసభలు రెండు ఉంటాయి, పార్లమెంట్లో లోక్సభ, రాజ్యసభ రెండు ఉంటాయి.
రాజ్యసభ, అవును
లోక్సభలో బీజేపీకి మ్యాండేట్ కావాల్సిన నంబర్ ఉంది, ఏ బిల్ అన్నా వాళ్ళకి స్మూత్ పాస్ అవుతుంది అక్కడ. కానీ రాజ్యసభకు వచ్చేసరికి వాళ్ళకు నంబర్ లేదు. అక్కడ ఏదన్నా గవర్నమెంట్కి సంబంధించిన ప్రధాన బిల్ పాస్ అవ్వాలంటే వేరే పార్టీల మద్దతు కూడగట్టుకుని పాస్ చేయాలి.
అవును
ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఇవన్నీ రావాల్సింది మీరు తెస్తారని అంటున్నారు చూసారా. ఆంధ్రప్రదేశ్లో ఉన్న పార్టీలకి లీడర్షిప్ క్వాలిటీస్ కరెక్ట్గా ఉండి ఆంధ్రప్రదేశ్ తాలూకు ఇంట్రెస్ట్లు కాపాడేదానికి వీళ్ళు చట్టసభలకు వెళ్ళిన వ్యక్తులు అయ్యి ఉండి ఉంటే ఆంధ్రప్రదేశ్కి ఈ రావాల్సిన ప్రత్యేక హోదా కానీ, క్యాపిటల్ కానివ్వండి, పోలవరం పోలవరం ప్రాజెక్ట్ కానివ్వండి, రైల్వే జోన్ కానివ్వండి, కడప స్టీల్ అన్నీ వచ్చేసి ఎలా అంటే ఫోర్ టైమ్స్ ఆపర్చునిటీస్ వచ్చినాయి ఈ గవర్నమెంట్కి. ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు ఉన్న వైసీపీ గవర్నమెంట్కి టూ థౌజండ్ నైన్టీన్లో సిటిజన్షిప్ అమెండ్మెంట్ బిల్ పాస్ చేస్తున్నప్పుడు రాజ్యసభలో బీజేపీకి మద్దతు లేదు. కానీ టీడీపీ బీజేపీలు ఇద్దరు రాష్ట్రానికి రావాల్సిన ఇస్తేనే మద్దతు ఇస్తామని కండిషన్ పెట్టకుండా మద్దతు ఇచ్చేశారు, నంబర్ వన్.
అవును.
తర్వాత president and vice president election జరిగినప్పుడు కూడా ఇలాంటి సేమ్ మీకు మేము మద్దతు ఇస్తాము కానీ మా రాష్ట్రానికి రావాల్సిన ఇస్తేనే ఇవ్వగలిగితే మేము మద్దతు మద్దతు ఇస్తామని చెప్పకుండా సేమ్ అలానే వాలంటీర్గా సరెండర్ అయిపోయారు వీళ్ళు బీజేపీకి. సో ఆ తర్వాత రీసెంట్గా వెరీ రీసెంట్గా లాస్ట్ ఇయర్లో టూ థౌసండ్ ట్వంటీ త్రీ ఎండ్లో Delhi you know civil service Delhi civil services appointment bill pass అయింది. అప్పుడు కూడా బీజేపీకి రాజ్యసభలో మద్దతు లేదు. ఆ బిల్ పాస్ చేసేటప్పుడన్నా వీళ్ళు మా రాష్ట్రానికి రావాల్సిన ఇస్తే ఈ బిల్ పాస్ అయ్యేదానికి మేము మద్దతు ఇస్తామని చెప్పుంటే వచ్చేసి ఉండేయండి. వీళ్ళు అడగరు. ఎందుకు అడగరు వీళ్ళు?
మరి ఎందుకు అంటే అంటే మీరు అన్నట్టుగా ఏంటి అక్కడ ఏం జరుగుతుంది?
సార్ ఆగండి, వీళ్ళు అడగరు. ఎందుకు అడగరు వీళ్ళు? జగన్ రెడ్డి గారి మీద ఎన్ని ముప్పై మూడు కేసులు ఉన్నాయండి. ఆ ముప్పై మూడు కేసుల్లో ఏ కేసు ఈయన ప్రధానంగా సిబిఐ ఈడీ కేసులో బెయిల్ మీద బయ బయట ఉన్న వ్యక్తి, ప్రతి శుక్రవారం కోర్టుకు వెళ్లాల్సిన వ్యక్తి ఈయన ముఖ్యమంత్రి అయ్యాడు కాబట్టి ఆ పదవిని సాకుగా చూపించేసి నేను ప్రజాసేవలో మునిగి నిమగ్నమై ఉన్నానని చెప్పేసి శుక్రవారం కోర్టుకు వెళ్లకుండా ఏదో రిలీఫ్ తెచ్చుకున్నాడు. ఈ బెయిల్ క్యాన్సిల్ అయితే ఆయన పక్కన ఏదైతే సెక్యూరిటీ ఉందో ఆ సెక్యూరిటీని చక్కగా అరెస్ట్ చేసేసి జైలు అధికారులకు తీసుకెళ్ళి జైలుకి సరెండర్ చేయాల్సి ఉంటుంది, number one. Same the case with Chandrababu Naidu గారు. నోటు ఓటు కేసు అనేది ఒకటి ఉంది, రీసెంట్గా స్కిల్ డెవలప్మెంట్ కేసు అనేది ఇంకోటి ఉంది. ఏదో ఈయనకు కూడా ఈయన గట్టిగా ఏదైనా మాట్లాడగలిగితే ఈయన బెయిల్ క్యాన్సిల్ అయినా ఈయన మళ్ళీ జైలుకి వెళ్ళాల్సి ఉంటుంది. వీళ్ళు జైలుకి వెళ్లకుండా వీళ్ళు బెయిల్ని ప్రొటెక్ట్ చేసుకో చేసుకోవడానికి వీళ్ళు రాష్ట్రం యొక్క హక్కుల్ని, రాష్ట్రం యొక్క ఇంట్రెస్ట్ని తాకట్టుగా పెట్టేశారు బీజేపీ దగ్గర. నేను కేంద్రం దగ్గర అని కూడా చెప్పను, పర్టికులర్లీ బీజేపీ నాయకత్వం దగ్గర తాకట్టు పెట్టేశారు వీళ్ళు.
ఈ తాకట్టు పెట్టడం వల్ల వీళ్ళకే ఇబ్బంది లేదు, వీళ్ళ వ్యాపారాలు సవ్యంగానే సాగుతున్నాయి, వీళ్ళ పదవులు పదవులుగానే ఉంటున్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చేసి యువత అన్యాయం అవుతుంది, ఆంధ్ర ప్రజలు అన్యాయానికి గురవుతున్నారు. అభివృద్ధి లేక, రోడ్లు బాగుండక, ఉపాధి అవకాశాలు లేక, సరైన విద్య లేక, సరైన వైద్యం అందక ఆంధ్రప్రదేశ్ యువత ఆంధ్రప్రదేశ్ నుంచి హైదరాబాద్కు వచ్చి ర్యాపిడోలు, ఊబర్లు, ఓలాలు నడుపుకుంటున్నారు. కానీ వాళ్ళ పిల్లలేమో అబ్రాడ్లో చదువుతున్నారు. రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయ్యారా? ఆయన అరెస్ట్ అయ్యి జైల్లో ఉంటే వాళ్ళ మనవడు వచ్చేసి బుల్లెట్ ప్రూఫ్ కార్లో మా ఇన్స్టిట్యూట్, మా ఆఫీస్ పక్కనే అతనికి ట్యూషన్. వాళ్ళ పిల్లలకి ఏ ఇబ్బందులు ఉండవండి, వాళ్ళ చదువులు సవ్యంగానే సాగుతాయి, బుల్లెట్ ప్రూఫ్ కార్లు వెళ్తారు, ఇబ్బంది ఉండదు వాళ్ళకి. కానీ సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? వాళ్ళకు ఉపాధి అవకాశాలు లేక, పిల్లలు ఫీజులు కట్టలేక ఎన్ని అవస్థలు పడుతుంటారు వాళ్ళు. మీరు వాళ్ళకు ఉపాధి సరిగ్గా ఇవ్వలేరు కదా. మీరు మాత్రం రాజకీయంగా మీ ఉపాధి చక్కగా ఉండేదానికి రకరకాల మ్యానిపులేషన్స్తో మీ పదవులను కాపాడుకుంటారు. ప్రజల దగ్గరకు వచ్చేసరికి మీరు ఎందుకు ప్రాపర్గా ఉపాధి కల్పించరు? ఉద్యోగ అవకాశాలు ఎందుకు కల్పించరు మీరు? అంటే మీ కుటుంబానికి మీకు ఒక రూలు, ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి ఇంకో రూలా? అదెలా అండి?
సరే సార్, ఇప్పుడు నేను ఒకటి అడుగుతున్నా. ఇప్పుడు మీకు మీ జయభారత్ పార్టీ నుంచి అయితే మాత్రం మీరు ఎలా అయితే కండక్ట్ చేయబోతున్నారో దానికి సంబంధించి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వన్ సెవెంటీ ఫైవ్ సీట్లలో కూడా మీకు అనేది అభ్యర్థులు అనేవారు ఉన్నారా? మీరు అన్ని చోట్ల కూడా కండక్ట్ చేసే అవకాశం ఉందా?
ఒకటండి, మా అధ్యక్షులు వారు టైమ్ అండ్ అగైన్ చెప్తున్నారు, all hundred and seventy five assembly సెగ్మెంట్స్లో as well as twenty five parliament సెగ్మెంట్స్లో మేము కంటెస్ట్ చేయబోతున్నాం. That's very clear. అభ్యర్థులు అంటారు, అభ్యర్థులు వస్తున్నారు, అప్లికేషన్స్ పెట్టుకుంటున్నాడు, స్క్రూటినీ ప్రాసెస్ జరుగుతూ ఉంది. సో
అంటే ఏ రకంగా మీరు అభ్యర్థులు తీసుకోవడం జరుగుతుంది? ఇప్పుడు వరకు మీరు చెప్పారు, అంటే ఇప్పుడు ఉన్న రాజకీయ పార్టీలు అన్నింటిలో కూడా ఇప్పుడు దోపిడీలు చేసేవాళ్ళు, ఇట్లాంటి దందాలు చేసేవాళ్ళు వీళ్ళే ఉన్నారు, నిజంగా రాజకీయాన్ని ప్రజల కోసం ఉపయోగించే విధంగా ఎవరు లేరని చెప్పని మీరు మాట్లాడతారు. అటువంటి వ్యక్తులు మీరు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారా? అసలు ఎటువంటి వ్యక్తులు ఉన్నారు మీ దగ్గర?
ఇప్పుడు మా ద మా దగ్గరకు వచ్చే వాళ్ళు చాలా మోడరేట్ బ్యాక్గ్రౌండ్, చాలా హంబుల్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఎడ్యుకేటెడ్, you know education పరంగా కొంచెం బెటర్గా ఉన్నవాళ్ళు, సమాజం పట్ల అంకిత భావం ఉన్నోళ్ళే ఉన్నారు తప్ప ఈ లెక్క ఎర్రచందనం you know business చేసేవాళ్ళు, తర్వాత ఇసుక దందా చేసేవాళ్ళు, మద్యం బెల్ట్ షాపులు నడిపించేవాళ్ళు, అలాంటి వాళ్ళు ఎవరు లేరండి మా దగ్గర.
ఓకే రైట్. ఇది ఇదే అంశంలో జ గతంలో జనసేన గురించి కూడా ఇప్పటికీ కూడా జనసేన పార్టీ నుంచి కూడా ఈ విధంగానే అభ్యర్థులు తీసుకోవడం కూడా జరుగుతుంది.
ఏ విధంగా
ఇప్పుడు ఎవరైతే ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉన్నారో ఇప్పుడు మీరు ఇప్పుడు ఒక విషయం అండి, ఇప్పుడు జేడీ గారు కూడా ఆల్రెడీ జనసేనలోకి వెళ్ళి ఉన్నారు కదా, అంటే ఇట్లాంటి గ్రేట్ పర్సన్సే అందులోకి వెళ్ళి
ఇప్పుడు కొనత లేదండి, రీసెంట్గా రీసెంట్గా పొత్తులో రీసెంట్గా అవునండి, జే సార్ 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 అప్పుడు జే జేడీ జేడీ గారు అందులోకి వెళ్ళింది ఒక రీజన్ ఉంది. జీరో బడ్జెట్ పాలిటిక్ అనే పాలిటిక్స్ అనే ఒక మెకానిజం మా అధ్యక్షుల వారికి చాలా దగ్గరగా ఉన్న ఉండే అంశం కాబట్టి ఎలక్షన్ని ఎలక్షన్గా జరగాలి. ఎలక్షన్లో ఎలక్షన్ టైంలో ఓటర్లకి డబ్బు మద్యం ప్రభావం చూపకుండా, కుల మతాల ప్రభావం వాడకుండా ఎలక్షన్ చేయాలి, ఫెయిర్గా ఎలక్షన్ జరగాలి. సో ఆ ప్రాసెస్లో జీరో బడ్జెట్స్ బడ్జెట్ అనే ఒక ట్రైట్ అక్కడ ఉంది కాబట్టి దాన్ని అట్రాక్ట్ అయ్యి అక్కడికి వెళ్ళారు. తర్వాత అక్కడి నుంచి బయటకు వచ్చారు కొన్ని అభిప్రాయ భేదాల వల్ల. ఓకే, ఇప్పుడు మీరు జనసేన అంటున్నారు. జనసేన రీసెంట్గా ఇరవై నాలుగు సీట్లు వాళ్లకు పొత్తులో వచ్చినవి. ఇరవై నాలుగులో వాళ్ళు ఐదు ఆరో ప్రకటించారు. వాళ్ళల్లో చూపించండి రాజకీయ నేపథ్యం కలిగిన వాళ్ళు, జంపింగ్ వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళు తప్ప యువతకు అక్కడ అవకాశం ఎక్కడుంది అసలు? ఆ పార్టీ కోసం జెండాలు మోసిన వాళ్ళకి ఒక్కళ్ళకి ఒక టికెట్ ఇచ్చారా? ఇప్పుడు కొణతాల రామకృష్ణ గారు వేరే పార్టీ నుంచి వచ్చిన అతనే, మనోహర్ గారు వేరే పార్టీ నుంచి వచ్చిన అతనే, ఇంకా ఇంకెవరికి ఇచ్చారు అక్కడ సీట్లు?
అవును.
లోకం మాధవి గారు ఉన్నారు, ఆవిడ కొంచెం రైట్ ఫ్రమ్ బిగినింగ్ జనసేనలో ఉన్నారు, కానీ ఆవిడకి వేరే రీజన్స్ వల్ల ఆవిడకి అక్కడ టికెట్ ఇచ్చారు. పంతం నానాజీ గారు ఉన్నారు, ఆయన కాంగ్రెస్ నుంచి వచ్చిన వ్యక్తే కదా. కొత్త నాయకత్వాన్ని పవన్ కళ్యాణ్ గారు నిర్దిష్టంగా డెవలప్ చేసింది ఎక్కడ అసలు?
అంటే ఒక విషయం అండి ఇక్కడ ఇక్కడ ఏంటంటే వైఎస్ఆర్సీపీ పార్టీ ఇప్పుడు ఏదైతే ఉందో
పోనీ ఆయన ఆయన ఇంకోటి కూడా అంటున్నారు, ఇంకోటి ఆయన ఇంకోటి కూడా అంటున్నారు, యువత యువత ఉడుకు రక్తం కావాలంటున్నారు. పంతం నానాజీ గారు ఉడుకు రక్తం ఉన్న వ్యక్తి, మనోహర్ గారు ఉడుకు రక్తం ఉన్న వ్యక్తి, తర్వాత కొణతాల రామకృష్ణ గారు ఉడుకు రక్తంతో ఉన్న వ్యక్తి. అందరు ముసలోళ్ళకే కదా ఈయన టికెట్ ఇస్తుంది కూడా. ఇంక యువత ఎక్కడండి రాజకీయాల్లోకి వచ్చేది?
రాజకీయ అనుభవం ఉన్న వాళ్ళకి ఇచ్చారని చెప్పని అనుకోవచ్చు కదా, రాజకీయ అనుభవం.
రాజకీయ అనుభవం కాదండి, వీళ్ళు రాజ ఎక్కడైతే అవకాశవాదం ఉంటుందో అవకాశవాద నాయకులకే ఆయన అవకాశాలు ఇస్తున్నారు. అవకాశవాదం లేని వాళ్ళకి ఆయన అవకాశం ఇవ్వట్లేదు కదా. అవకాశవాదానికి టికెట్లు ఇవ్వకుండా ఉండేలా ఉండుంటే ఆ పార్టీ కోసం జెండా మోసిన వాళ్ళకి ఇవ్వాలి, ఆ పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళకి ఇవ్వాలి కదా. యువకులు లేరా? పోనీ ఆ పార్టీలో వేరే పార్టీ నుంచి రాకుండా ఈయన నమ్మి ఈయన కోసమే ఉండి జెండాలు మోసిన వాళ్ళకి ఇవ్వాల్సింది కదా టికెట్స్. కొత్త రాజకీయాలు ఎక్కడ అక్కడ కూడా అదే పాత చింతకాయ పచ్చడి కదా జనసేనలో కూడా.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.